నమస్తే, welcome to Journalist Page. Friends, మరికొద్ది సేపట్లో హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ యూనివర్సిటీ కళాశాల మైదానంలో బీసీ రాజకీయ యుద్ధభేరి సభ ప్రారంభం కానుంది. ఈ సభకు జాతీయ స్థాయిలో నాయకులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో నాయకులు, దాంతోపాటు ఇతర ప్రముఖులు కూడా ఈ సభకైతే హాజరు కానున్నారు. 10 లక్షల మంది బీసీ ప్రజల ఐక్యత అక్కడికి తరలించేందుకే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో అయితే సభ ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మనతో OBC JAC chairman Avvaru Venukumar, doctor Avvaru Venukumar, దాంతోపాటు బీసీ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు కోట్ల వాసుదేవ్, దాంతోపాటు SBN Chari OBC political JAC సంబంధించిన నాయకులు మనతో ఉన్నారు. వాళ్ళతో బీసీకి యుద్ధభేరి కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కొంచెం అడిగి తెలుసుకుందాం. దాంతోపాటు ఈ బీసీ పోరాటానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయి, దీనికి సంబంధించిన అసలు ఆశయం ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎందుకు ఇంత సడన్గా అంటే తెలంగాణ వచ్చింది, 9.5 ఏళ్ళేమో కేసీఆర్ పాలనలో ఆగం ఆగమైంది, ఏదో కథ అయింది, ఎట్లే మళ్ళా పూర్వం లెక్కన ఈసారి కూడా మనకు బీసీలకు అనేది అన్యాయం జరిగిందని భావిస్తున్నాం. మళ్ళీ ఈ టైంలో ఎందుకు ఈ సభ పెట్టాల్సిన అవసరం ఏంది, ఏమొచ్చింది, ప్రధాన ఉద్దేశం ఏంది?
ముందుగా జేపేజీ జర్నలిస్ట్ మిత్రులకు స్వాగతం. స్వాతంత్రం వచ్చినాక బాగా నష్టపోయిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే కేవలం బీసీలు మాత్రమే. చట్టసభల్లో ఈరోజు కూడా రిజర్వేషన్లు కానీ అవకాశాలు కానీ లేవు. రెండోది, విద్యా ఉద్యోగ పరంగా చాలా వెనుకబడినారు. స్వాతంత్రం తొలినాళ్ళలో అనేక శాఖలు ప్రభుత్వాలు పెట్టినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయినాయి. దాదాపు ఒక మొదటి దశలో దాదాపుగా ఒక మేధో సంపత్తిని, ఉద్యోగ సంపత్తిని మొత్తాన్ని కోల్పోయినది బీసీలే. అట్లా చూస్తే, అందుకు ఇలా వేచి చూస్తే తెలంగాణలో కూడా, ఏర్పడిన తెలంగాణలో కూడా మీరు దానికి విరుద్ధమైనటువంటి పాలన కొనసాగింది. ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని దాదాపుగా రాష్ట్రమంతా తాజ్ కృష్ణ హోటల్ నుంచి రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారి ఆధ్వర్యంలో బీసీ ఉద్యమాలు సరికొత్త స్థాయిలో నిర్మించడం జరుగుతుంది. అందుకు తీన్మార్ మల్లన్న, ఆర్ కృష్ణయ్య ఇట్లాంటి బీసీ సంఘాల మేధావులందరూ కలిసి దేశవ్యాప్తంగా క్యాస్ట్ సెన్సస్ ఉద్యమాలైనా ప్రతి నిత్యం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు వరంగల్ హన్మకొండ ప్రథమ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఒక భారీ రాజకీయ యుద్ధభేరి తీన్మార్ మల్లన్న సారథ్యంలో దానికి అనేక మంది ఇంటలెక్చువల్స్, బీసీ ఉద్యమకారులు, అనేక సంఘాలు అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ప్రధాన లక్ష్యం ఏంది?
ప్రధాన లక్ష్యం బీసీ రాజ్యాధికారం.
దాంతోపాటు ముందస్తుగా ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లని ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. బీసీ ఉద్యమం ఏదైనా సక్సెస్ కావాలంటే భారతదేశం పల్లె సీమలతో కూడినది, గ్రామాలతో కూడినది. ఇక్కడ పల్లెల్లో మనం గెలిస్తే బీసీ వాదాన్ని వినిపించవచ్చు. అందుకు ఆ ఉద్దేశంతో అట్లనే తెలంగాణ రాష్ట్రం నిన్న మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా క్యాస్ట్ సెన్సస్ చేసింది. ఇంతవరకు ఆ క్యాస్ట్ సెన్సస్ బహిర్గతం చేయలేదు. ఇట్లాంటి అంశాల మీద బీసీల యొక్క వెనుకబాటుతనం పైన, అంతేకాకుండా ఎంఎస్ఎంఈ పాలసీలో కూడా బీసీలు వెనుకబడిపోతున్నారు. నూతనంగా వచ్చిన సంవత్సరంగా పుడుచుకున్నటువంటి గవర్నమెంట్ కూడా బీసీల ప్రస్తావన ఎంఎస్ఎంఈలో లేదు. పారిశ్రామిక విధానం, బీసీల పారిశ్రామిక విధానంలో ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కోడ్ చేయలేదు. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. ఇవన్నీ చూస్తుంటే అంతిమంగా పరిష్కారం బీసీలకు రాజ్యాధికారమే పరిష్కారం అని ఈ సభను ఈ హన్మకొండలో నిర్వహించడం జరిగింది.
భవిష్యత్తు కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు ఈ సభలో అందరూ మేధావుల ముందల అందరి సమక్షంలో భవిష్యత్ కార్యాచరణ నిర్వహిస్తాం. ఇది భారీ బహిరంగ సభ. దీనికి వరంగల్ చుట్టుపక్కల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి భారీ ఎత్తున లక్షలాది మందితో విజయవంతం అవుతుంది. ఇప్పటికే హన్మకొండ చుట్టూ, వరంగల్ చుట్టూ ఉద్యమకారులు అందరూ, బీసీ సంఘాలు, బీసీ ప్రేమికులు అందరూ వచ్చి ఉన్నారు. దాదాపు సభకు ఆల్రెడీ వచ్చేస్తున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, మీకు అవపడుతూనే ఉంది. ప్రత్యేకంగా సభ అలంకరణ అయినటువంటి ఇక్కడ 50,000 కుర్చీలైనా ఒకటి, తోరణాలైనా, జెండాలైనా, అన్ని వాల్ రైటింగ్లైనా చాలా భారీ ఎత్తున ఒక చారిత్రాత్మకంగా జరుగుతున్నది ఈ కార్యక్రమం.
అయితే ఈ సభ జరుగుతున్న టైంలోనే ఈ రోజు పేపర్లో చూసినాము, ఈ బీసీలు తెలంగాణలో ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఒక పేపర్ ప్రకటన అయితే వచ్చింది. 55.85% ఉన్నట్టయితే ఒక నివేదిక, నివేదికను కూడా ప్రభుత్వాన్ని సమర్పించేందుకు కూడా దానికి కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. త్వరలో కూడా దీని మీద అసెంబ్లీలో ఒక ఏదో ఒకటి తీర్మానం చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తాను.
అదే మేము ఇంతకుముందు చెప్పినట్టే, మీతో చెప్పినట్టే క్యాస్ట్ సెన్సస్ నిన్న మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది కదా, దాని మీద నివేదికను మేము అడుగుతున్నాం, బహిర్గతం చేయమని అడుగుతున్నాం. ఈ హడావిడి ఇవన్నీ చూసి ఇక పాలక ప్రపక్షాలకు ఎలా ఉంటుంది, ఇట్లా పోతున్నాం, ముందుకు పోతున్నాం అని చెప్తున్నారు. కానీ ఇంతవరకు తేటతెల్లం అయితే లేదు. క్యాస్ట్ సెన్సస్ జరిగి దాదాపు నెల రోజులు గడుస్తున్నది. ఈ రోజుకి ఎప్పటికో నివేదిక వేయలేదు. ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టిగానే, ఇలాంటి బీసీ ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టినే వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు నివేదిక ఇస్తామని, దాన్ని అసెంబ్లీలో క్యాబినెట్లో పెడతామని, ప్రత్యేకంగా అసెంబ్లీ పెడతామని చెప్తున్నారు.
ముందుగా వాళ్ళు చదువుకుంటారు ఇప్పుడు.
చాలా సంతోషం. పెట్టాలి, మాకు ఆ నివేదిక కావాలి, అవసరం మాకు, మేము ఎంత ఉన్నామో తెలుసుకోవాలి, మాకు అవసరం, అది చాలా అవసరం.
ఇప్పుడు ఈ సభ జరుగుతుంది కదా, దీనికి ఏమన్నా ప్రభుత్వం నుంచి అడ్డంకులు కానీ, ఏమన్నా ఈ పోలీసుల అనుమతి కానీ అలాంటి ఏమైనా ఇబ్బందులు తలెత్తినాయా?
ఇంతవరకు ఏం తలెత్తలేదు. కాస్త ఉద్యమాలు అన్నాక ఇబ్బంది ఉంటుంది. ఒక పక్క రాజ్యం ఉంటుంది, ఒక పక్క మనం ఉద్యమాలు చేస్తాం, కాస్త ఇబ్బందులు వస్తుంటాయి. అన్ని మేనేజ్ చేసుకుంటూనే పోతున్నాం, ముందుకు పోతున్నాం.
పరిస్థితి ఏంది ఇప్పుడు? దాదాపు ఇప్పుడు ఎంఆర్పిఎస్ అయితే ఎస్టీలు, ఎస్సీలు వాళ్ళందరూ ఐక్యతగా ఉంటారు. మన దాంట్లో బీసీలో ఐక్యత లేదంటారా, ఉందంటారా?
ఐక్యత వచ్చింది ఇప్పుడు. ఏదైతే తీన్మార్ మల్లన్న బీసీ వాదం ఎత్తుకున్నాడో, తీన్మార్ మల్లన్న బీసీ వాదం ఎత్తుకున్నాడు అని తెలివంగానే గ్రామ గ్రామం నుంచి, మండలం నుంచి ఐక్యత అయ్యారు. ఇవాళ బీసీలు అందరూ ఐక్యతంగా ఉన్నారు. ఐక్యత ఉన్నామని చెప్పడానికే మిర్యాలగూడ సభ సాక్ష్యం దానికి.
సాక్ష్యం దానికి.
స్వచ్ఛందంగా సద్దులు కట్టుకొని వాళ్ళ నీళ్లు వాళ్ళు తెచ్చుకొని మిర్యాలగూడ సభకు 12,000 మంది స్వచ్ఛందంగా వచ్చారు. ఈ రోజు గిట్లా ఈ హన్మకొండ ఆర్ట్స్ కాలేజీలో జరగబోయే బీసీ రాజకీయ యుద్ధభేరికి కూడా స్వచ్ఛందంగా వస్తుర్రు, సద్దులు కట్టుకొని వస్తుర్రు. 2 లక్షల పైన ఇలా వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ సభతోని భవిష్యత్తు కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది అనుకుంటారు?
ఒకటే, ఈ సభ పెట్టడానికి కారణం ఏంటంటే గత 78 సంవత్సరాల నుంచి ఎవరు వెళ్తురు రాజ్యం? రెడ్డి, కమ్మ, వెలమ. కమ్మ నుంచి వెలమకు పోతుంది రాజ్యాధికం, వెలమ నుంచి కమ్మకు వస్తుంది, మళ్ళీ కమ్మ నుంచి రెడ్డికి పోతుంది. ఈ రెడ్డి, కమ్మ, వెలమ వీళ్ళ చుట్టే రాజ్యాధికారం తిరుగుతుంది తప్ప మరి ఇలా ఓట్లు ఎవరివి? అత్యధిక శాతం ఉన్న మా బీసీ.
అయితే వాళ్ళు అట్లా వెళ్ళడానికి కూడా బీసీలే కారణం అంటారు, దీన్ని ఏమంటావు నువ్వు?
ఇలా మా ఓట్లతోటి వాళ్ళు గద్దెనెక్కుతుర్రు. ఇవాళ గద్దెనెక్కి అక్కడ ఉండి ఇవాళ ఏం చేస్తుర్రు? ఇవాళ ఏ కమ్మ, వెలమ, రెడ్డి మాకు రిజర్వేషన్ల కోసం అని కొట్లాడిర్రా? ఏదైనా ధర్నా చేసిర్రా? రాస్తారోక చేసిర్రా? ఏడలేదు. కానీ రాత్రికి రాత్రి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు 10% తెచ్చుకున్నారు. దీనికి కారణం ఏంది అంటే వడ్డించే కాడ వాళ్ళు ఉన్నారనే కదా. వడ్డించే కాడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తెచ్చుకుంటారు. అదే మా బీసీ రిజర్వేషన్లు ఇవ్వమంటే ఇవాళ కోట్లు అడ్డు వస్తాయి, ఇంకో లడ్డు వస్తారు. ఇలా కేంద్ర ప్రభుత్వం, ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, మేము అసెంబ్లీ పెడతాం, తీర్మానం చేస్తాం, కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం, అంతే, మేము చేతులు దులుపుకుంటాం. కొట్లాడాలి, ఢిల్లీలో పెట్టు, ఎందుకు ఇయ్యవరా అబ్బాయి అని కొట్లాడాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా? ఇలా ఎవరు ఓట్లతోటి? మా బీసీ ఓట్లతోటి అత్యధిక శాతం 65 శాతానికి పైన ఉన్న మేము ఇవాళ ఎస్సీ, ఎస్టీలం, మైనార్టీలం, బీసీలం కలిపితే 90%, 100కు 90 మంది ఉంటే మేము మాకు స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఇయ్యనీకే ఇవాళ కథలు కథలు పడుతుంది.
ఇప్పుడు ఇలాంటి పోరాటం 50-60 ఏళ్ళ కానీ జరుగుతుంది బీసీల పోరాటం. ఇలాంటి సభలు బొచ్చడి పెట్టినాం మనం, ఏమన్నా అయింది దానికి? ఆ పోరాటం ఫలించకపోవడానికి కారణం ఏమనుకుంటున్నాను?
ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇవాళ ఒక లెక్క. ఎవరు వచ్చిండ్రు? ఈ రాష్ట్ర ప్రభుత్వాలను గడగడలాడించే మునగాడు మొగోడు వచ్చిండు ఇవాళ. అనునిత్యం క్యూన్యూస్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జరుగుతున్న అన్యాయాలను పూసగుట్టినట్టు వివరిస్తుండు. ఇవాళ ఏ గ్రామం పోయినా ఇవాళ తీన్మార్ మల్లన్న పేరే మోగుతుంది. ఇవాళ ఒక మునగాడు వచ్చిండు. ఇన్ని రోజులు బీసీలకు తగ్గ లీడర్ వచ్చిండు. ఇన్ని రోజులు బీసీలు ఏమడిగిర్రు? మాకు హాస్టల్ కావాలి, గుడ్డు ధర పెంచుర్రి, లడ్డు ధర పెంచుర్రి అని అడిగినాం. కానీ ఇలా అడుగుతలేం మేము, రాజ్యాధికారం కావాలని అడుగుతున్నాం మేము ఇవాళ.
రైట్, ముందుగా Journalist Page వీక్షకులకి నమస్కారాలు. నా పేరు ఎస్బిఎన్ చారి, ఓబీసీ జాక్ కన్వీనర్ని. ఇక్కడ ప్రధానంగా హన్మకొండ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా దాదాపు లక్షలాది మందిగా బీసీ రాజకీయ యుద్ధభేరి ఇలా ఒక రణం సృష్టిస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మీరు ఇందాక ఒక మాట అడిగారు, ఎందుకు మరి 50 ఏళ్ళ పోరాటం చేస్తున్నారు కదా, మీ ఆశలు నెరవేర్తలేవు కదా అని మీరు ఒక ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకు మేము ఒకటే సమాధానం చెప్తున్నాం. ఆనాడు ఈనాడు బీసీలను ఓట్ల కోసం వాడుకున్న పరిస్థితులే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఒక ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టినటువంటి ఈ అగ్ర కులాలకు ఇవాళ ఒక చెప్పు దెబ్బగా ఈ సభ ఉండబోతుందని చెప్పొద్దు, చెంప దెబ్బగా కూడా ఉండబోతుందని చెప్పొచ్చు. ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరిట దోచుకుంటున్నటువంటి ఈ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ ఎత్తివేయాలని ఈ సభ తీర్మానించబోతోంది. అప్పనంగా 10% ఎత్తుకపోతున్నటువంటి ఈ అగ్రకుల నాయకులు ఎవరైతే ఉన్నారో, అగ్రకుల పెత్తందారుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయో అవన్నీ మాయి మాకు వచ్చేదాకా కొట్లాడతాం. అన్ని జాబులలో ర్యాంకు రాకపోయినా కూడా మరి వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ ఆత్మగౌరవం దెబ్బతీసినారు ఈ అగ్రకులాలలో. ఈడబ్ల్యూఎస్ పేరిట రాత్రికి రాత్రికి తీసుకొచ్చి మరి వాళ్ళే అప్పనంగా ఉద్యోగాలు ఎత్తుకపోతున్నారు, రాజకీయంగా ఎత్తుకపోతున్నారు. ఇకపోతే రాష్ట్రంలో మరి రానున్న ఎన్నికల నేపథ్యంలో అంటే సార్వత్రిక పంచాయతీ ఎలక్షన్లలో కూడా ఈ రిజర్వేషన్ వాటా మాకు ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు ఎత్తుకపోయే సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో వాళ్ళకి ఒకటే హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. 42% ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ సాక్షిగా ఇచ్చారో అది ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలి. దానికి అనుగుణంగా ఢిల్లీలో కూడా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా ఒకటే చెప్తున్నాం, ఇక్కడ రాజకీయ యుద్ధభేరి రాజకీయం కోసం మనం కొట్లాడుతున్నాం. ఈ సందర్భంలో వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తున్నటువంటి బీసీ ప్రజానికానికి స్వాగతం పలుకుతున్నాం, సుస్వాగతం పలుకుతున్నాం. రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది నాయకులు వస్తున్నటువంటి సందర్భంలో అనేక అవకతవకలు కూడా ఏర్పడుతున్నట్టుగా మనకు కొన్ని సమాచారాలు వస్తున్నాయి. ఇవన్నీ ప్రభుత్వాలను గడగడలాడించినాయి. మూడు ప్రధాన పార్టీలకి ఇలా ఒక చెంపదెబ్బగా చెప్పుకోవచ్చు. Congress party, BJP party, BRS party మూడు పార్టీలు బీసీలకు పంగనామాలు పెట్టి వాళ్ళే ఇష్టారాజ్యంగా ఏలుతున్నటువంటి సందర్భాన్ని మేము తక్షణంగా ఈ సభతోటి తిప్పి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సభ మరి ఇంటలెక్చువల్స్, రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు గారు అనేక విధాలుగా ఇంటలెక్చువల్స్ని గ్యాదర్ చేసి మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో తీన్మార్ మల్లన్న ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ బీసీలను చైతన్యపరుస్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ కూడా మేల్కొనే విధంగా ఆయన మరి చేస్తున్నటువంటి మనం ప్రచారం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ సభ అంగరంగ వైభవంగా జరుగుతుందనేది మేము కంఠాపదంగా చెప్తున్నాం. ఈ సందర్భంలో మరీ మరీ ముఖ్యంగా ఈ Journalist Page ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాని ద్వారా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలను కానీ కేంద్ర ప్రభుత్వాలను కానీ, ఇకనైనా మీరు మేల్కొని బీసీలకు తగు న్యాయం రీతిలో ఏర్పడకపోతే రానున్న ఎలక్షన్లలో మేము స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి మేమేంటో చూపిస్తామనేది కూడా ఈ సభ మరి చెప్పబోతా ఉంది. ఈ సందర్భంలో మరి Journalist Page యూట్యూబ్ ఛానల్ మిత్రులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని ఆదరించండి అని కోరుతూ, మరి ముఖ్యంగా మీరు బాగా కష్టపడుతున్నారు ఈ సందర్భంలో మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరు ఏమైనా ఇంకా క్వశ్చన్స్ అడిగితే అడగండి, నేను చెప్తాను.
ఏం లేదన్నా, మన బీసీలో ఐక్యత లేదంటుర్రు, ఎంతవరకు నిజం?
బీసీలు ఐక్యత లేదనేది శుద్ధ తప్పది. ఐక్యత 136 కులాలలో ఐక్యత ఉన్నది. ఐక్యత ఉన్నది అని నిరూపించడానికే ఈ సభ ఈ రోజు స్టేజ్ మీద 300 మంది కూర్చోబోతున్నారు. 136 కులాల మంది అధ్యక్షులు కూడా ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇది ఐక్యత ఉన్నట్ట లేనట్ట మీరు లెక్కలేసుకోవాలి. 136 కులాలే కాకుండా మాకు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రజల మరి వాళ్ళ మద్దతు కూడా ఈరోజు ఉందనేది కూడా ఈ సభ మాకు మరి మీరు చూస్తారు. సాయంత్రం వరకు మీకు రిజల్ట్ వస్తుంది, ఎంతమంది వస్తారు, ఏం సంగతి, ఎవరిని మరి ఇది చూపించబోతుంది అనేది తెలుస్తుంది.